చూడండి, దీపలక్ష్మీదేవి నమ. స్వాదోదకం సమర్పయామి. అమృతావధానమసి ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తౌ పాదో ప్రక్షాళయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ అక్షతలు తీసుకోండి. సం సర్వతత్వాత్మికాయై దీపలక్ష్మీదేవి నమ.
అంటే స్టూల్ తెచ్చుకోవాలి నాగేశ్వరరావు కొందరు వేసుకున్నారు చూసినా
సర్వోపచార పూజాం సమర్పయామి. ఈశాన సర్వ విద్యారామేశ్వర సర్వభూతాన
బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
దీపలక్ష్మీదేవి నమ. సర్వోపచార పూజాం సమర్పయామి. అందరూ కొద్దిగా అక్షతలు తీసుకొని చేతిలో నీళ్లు వేసుకోండి, నీళ్లు దీపం మీద పడకుండా. ఎస్య స్మృత్యా జనమోక్త్యాదమ పూజా క్రియాదిషు
పూజా క్రియా యోనం సంపూర్ణతాం వందే.
సత్యో వందే పరమేశ్వరి. అందరూ చెప్పండి అమ్మా, మీరు చేసినటువంటి పూజను అమ్మకు సమర్పణ చేస్తున్నారు. గట్టిగా మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జగదీశ్వరి యత్పూజితం మయాదేవి పరిపూర్ణం తదస్తుతే అనయా యథాశక్తి ఉపచార పూజయా చ భగవతీం సర్వాత్మికాం ఏతత్ఫలం జగదంబ సుప్రీణాతు. నీళ్లు ప్రక్కన వదిలిపెట్టి, అక్షతలు అమ్మవారి దగ్గర వదిలిపెట్టి శిరస్సు వంచి జగదంబకు నమస్కరించండి.
అయ్యగారు ఇక్కడైనా ఏం మరి?
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
వరమును పొందే తపమున ఇచటే సృష్టిని చేకొన బ్రహ్మ హర ఓం నమ శివాయ ఉమాదేవి.